Hi hello welcome to Madhava Dairy Farm. నేను మీ మదనమోహన్ రెడ్డి. ఈరోజు మన ఫామ్లో అతి తక్కువ ఖర్చుతో కోళ్ళు ఉండేదానికి చిన్నపాటి షెల్టర్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ షెల్టర్ వేయడానికి వినోద్ వాళ్ళ బ్రదర్ రూపేష్ రావడం జరిగింది. Hi Vinod, hi Rupesh, welcome to Madhava Dairy Farm. ఈ షెల్టర్కు కావాల్సిన మెటీరియల్ ఏమేం కావాలి అని చెప్పి వాళ్ళని అడిగి తీసుకురావడం జరిగింది. వాళ్ళు చెప్పిన విధంగానే నాలుగు గుంజలు, టెన్ ఇంటూ టెన్ తొమ్మిది కట్టెలు, సిక్స్ ఇంటూ త్రీ ఆరు తడకలు, టెన్ ఇంటూ టెన్ ఒక పట్ట, ఆ పట్ట పైన వేయడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు టెంకాయ పట్టలు అయితే తీసుకురావడం జరిగింది. తర్వాత షెల్టర్ వేయడం స్టార్ట్ చేశాము. నాలుగు పక్కల నాలుగు గుంజలు అయితే మొదటగా నాటేశాము. తర్వాత ఆ పైన ఆ తొమ్మిది కట్టెలు టెన్ ఇంటూ టెన్ ఉన్నాయి కదా, నిలువుగా అడ్డంగా వేసి జయ వైర్తో బాగా టైట్ చేయడం జరిగింది. దాని తర్వాత పైన తడకలు వేసి ఆ తడకలకి ఆ కట్టెలకి కూడా జయ వైర్తో బాగా ఫిట్ చేయడం జరిగింది. ఆ తడకల పైన పట్ట వేసాము. పట్ట వేసిన తర్వాత పైన టెంకాయ పట్టలు కూడా వేయడం జరిగింది. మొత్తానికి ఆ నాలుగు గుంజలు, పైన కట్టెలు, తడకలు, పట్ట నీట్గా వేసేసి బాగా జయ వైర్తో టైట్ అయితే చేసాము. ఆ ఓపెన్గా చుట్టూ ఉంది కదా, అక్కడ వచ్చేసి నాలుగు వైపులా చిన్నపాటి మెష్ ఉంటుంది కదా, జాలరీ టైప్ ఉంటుంది కదా, జాలరీ అయితే మొత్తానికి నాలుగు పక్కల వేసి బాగా టైట్ చేసాము. జయ వైర్తోనే టైట్ చేసాము. దా అది చేసిన తర్వాత ఆ లోపలికి ఏమీ కూడా అంటే ఆ గాలి కానీ లేకపోతే వేరే ఏమీ కూడా రాకోకుండా నా దగ్గర నర్సరీ పట్టు అయితే ఉండింది. అది కూడా టెన్ ఫీట్ ఉండింది కాబట్టి మాకు బాగా సరిపోయింది. దాన్ని కూడా చుట్టూ నర్సరీ పట్టు కూడా గ్రీన్ మ్యాట్ అంటారు, దాన్ని చుట్టూ కూడా క్లోజ్ చేసేసాము. క్లోజ్ చేసేసిన తర్వాత వైట్ కలర్ ట్యాగులు కరెంటు వైరింగ్లో వాడుకుంటాం కదా, అవి నా దగ్గర ఉండినాయి. వాటితో మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తానికి అక్కడక్కడ అక్కడక్కడ మొత్తం అన్నీ టైట్ చేసేసాము. ఓవరాల్గా షెడ్ షెల్టర్ కంప్లీట్ అయ్యడం జరిగింది. చుట్టూ కూడా మీకు చూపిస్తాను, లోపల కూడా ఎలా ఉంది ఏందనేది. చాలా నీట్గా వేశారు. Thank you Vinod and Rupesh, చాలా బాగా వేశారు. అతి తక్కువ ఖర్చు, దాదాపుగా ఒక ఫోర్ థౌజండ్ వరకే మనకు ఖర్చు అవ్వడం జరిగింది. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్. స్టార్టింగ్ స్టేజ్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేకోకుండా ఇట్లా తక్కువ ఖర్చుతో ఇంత నీట్గా చాలా బాగా వేశారు. Thank you, thank you so much. లోపల చూడండి ఎంత నీట్గా ఉందో. చుట్టూ కూడా జాలరీ ఉంది. తర్వాత పైన తడకలు, ఆ చుట్టూ కూడా మట్టి వేసేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.